ఏయ్!
ఏమైంది?
జ్యోతి, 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 జ్యోతి.
అఖిల్.
మమ్మీ.
అలా మమ్మీ.
ఈమె.
అలా మమ్మీ ఏమైతుంది నీకు?
ఈమె అమ్మమ్మ.
నేను అమ్మమ్మ అవుతానా?
నేనంట.
నేనేమైతా మరి?
నాకేం తెలుసు?
పెద్దమ్మ.
పెద్దమ్మ.
పెద్దమ్మ అవుతానా?
కొబ్బరి బోండా.
పెద్దమ్మ అయితా.
ఏం కాదు తాగు.
ఏం కాదు తాగునా, కడుపులో చల్లగా ఉంటది.
ఏం కాదు.
ఏం కాదు.
అందుకే డబ్బా తేలేదు కదా.
ఏంటిది?
డబ్బా తేలే, అందుకే రెండే తెచ్చి.
ఏయ్ నాని, ఏమైతుంది?
అదొకటి. ఏమన్నా తీసుకురా.
అమ్మమ్మ.
ఒకసారి.
మా మమ్మీ ఉండే కదా, మా అమ్మని గుర్తేస్తావు కదా, చూసినావు కదా?
నిన్ను అమ్మమ్మ వాళ్ళ
అలా అక్క.
అమ్మమ్మ వాళ్ళ అక్క.
అమ్మమ్మనైతా.
ఇప్పుడు జ్యోతి పిన్ని నేను ఎట్లా అట్లా.
ఫంక్షన్ లో చూసిర్రు, అమ్మమ్మని పిలిచిర్రు, ఈడు మాట్లాడింది ఆడమంటే ఇప్పుడు మర్చిపోయింది.
ఎప్పుడు రారు కదా.
గుర్తుందట జీవన్ గారు. ఒక స్పూన్ అన్నా చాకన్నా తీసుకురా.
మా అక్క.
పోనీ కాలు.
నాకైతే ఎవ్వరో గుర్తు.
నీకైతే
ఈడు జర్ర గుర్తు కనిపి అర్థమైపోయిందని ఆడు. మస్తు.
ఛత్రపతి తెలుసా? శివాజీ ఛత్రపతి వాళ్ళ అమ్మని నేను. ఏమైతా నీకు?
అమ్మ.
ఆ.
కాలు కడుక్కోపోండి, ఉరికొస్తురు.
వీడు ఇంత
నువ్వేంద్రా బక్కగా అవుతావు? నేను కూడా.
ఆడు అట్లనే ఉన్నాడే, అట్లనే ఉంటాడు.
ఎట్లా అలా అట్లా అంటే
పైసలు లేకుండా పుట్టింది కాబట్టి పక్కకు ఉన్నాడు. పైసలు పెట్టి పుట్టింది కాబట్టి
దొడ్డుగున్నాడా?
ఇది తిప్పి తిప్పి పుట్టింది కదా, ఏడిపించి ఏడిపించి.
వామ్మ, హాస్పిటల్లో ఏమన్నా ఇదే ఈడు పుట్టేటప్పుడు ఓరి దేవుడు, ఈయన ఏడుసుడు కాదు.
ఇదన్నీ చెంప వాళ్ళు మీ అమ్మ
మెమోరీస్ అంతే.
గుర్తుంటాయి అక్క ఎప్పటికీ దీనిలో పెడితే.
ఎప్పటికి గుర్తుంటే కాదు, ఈమె లోపట ఏడుసుడు కాదు. ఆ మేడం ఏమో ఒకటి ఎవరి పిల్ల దగ్గర ఉందంటే నేనే అమ్మంటే ఏమైతున్నాడు వాళ్ళ అమ్మనంటే, వాళ్ళ అమ్మ నువ్వు గిట్లనేనా, ఈ పిల్ల డ్రెస్ చూడు గిట్లనేనా గట్లనే ఒకటే తిట్టుడు కాదు. ఓరి దేవుడు.
ఈయనప్పుడే కదా.
ఈయనప్పుడే.
అది కట్ చేసి అందరికి పెట్టుకోండి.
ఈడేమో ఇంట్లోనే పుట్టిండు అనుకుంటా గీడ.
వాళ్ళు కాలు చేతులు కడుక్కోండి.
పో, కాళ్ళు కడుక్కొని
ఇది కూడా తీయనా? తర్వాత దిద్దాం, ఆడు పెట్టుకో.
మెల్లగా.
కాళ్ళు ముఖం కడుక్కుపోనా.
ఎంత ఎంత ఇళ్ళకి ఇప్పుడు నెలకు?
40,000 అక్క.
ఒక్కరికే ఇద్దరికి?
ఇద్దరికి కలిపి 40,000. ఇంకా బుక్స్ అన్నీ వేరు.
ట్యూషన్ ఏం లేదా?
మళ్ళా 3 నెలలకి ఎగ్జామ్ ఫీజా?
ఇంకా అవి దాంట్లోనే అన్ని, ఇంకా అవే నెల నెల కట్టేస్తాం మేము.
కడుక్కోమ్మ.
4-4 వేలు అవుతాయి.
ట్యూషన్లో రాసుకో.
అని రోజు చూస్తున్నాను.
మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావా తీలే. మా పెద్దమ్మ, మా అన్న హెల్త్ బాగాలని మా అమ్మ అక్క చూడ్డానికి వచ్చింది ఇవాళ, అంతే కదా? మా కోసం రాలే కదా.
నా కొడుకు కోసం వచ్చింది.
చూసినా?
మా బిడ్డలు మంచిగానే ఉన్నారు కదా.
క్లియర్. ఒప్పుకుంటారు.
నేను ఎవరినో గుర్తుపట్టలేదు.
నేను మంచిగా చూసుకుంటున్నా, బిడ్డలు మంచిగా ఉంటే అల్లుడు మంచిగా
అల్లుళ్ళు మంచిగా.
అబ్బా సరే కమలాసన్ ఆమె చూసుకున్నంత మంచిగా ఎవరు చూడరు.
అబ్బా కంబాసన్ కంబాసన్.
వైష్ణవి అనాల.
మంచిగా చూసుకోకపోతే ఏదో మీరే గయ్యాల్లాగా ఎగబడతారు ఆయన మీదకి.
ఏ క్లాస్?
ఈయన మంచిగా
సెకండ్.
Second class.
చూసుకుంటుండు, ఈయన Over action.
మంచిగా చూసుకుంటున్నా కాబట్టి మరదలు వచ్చి ఈడే ఉంటుంది, లేకపోతే ఎందుకు వస్తుంది?
ఏం చెప్తుర్రు?
ఏం చెప్తా?
ఏం చెప్తుర్రు?
ఏం చెప్తుర్రు?
కాదే,
ఆహా,
పాట లెసన్స్.
ఎప్పుడు పోవాలా ఎప్పుడు పోవాలా అని అంటారు.
ఏయ్ మరదలంటే లెక్క అట్లా కాదు, బిడ్డతో సమానం తెలుసా?
వాళ్ళు బండి కావాలకి
ఎంత మర్యాద చూస్తున్నావు నువ్వు అంత మంచిగా ఉంటున్నావు కాబట్టి అర్థమైందా?
ఇంకా టేబుల్స్ 1 to 12 tables చెప్తారు.
ఆయనను భరిస్తున్నాం కాబట్టి ఆయన నార్మల్గా చేస్తున్నాం.
1 2 12 2 1
ఆయన భరించే
ఆయన బిడ్డలాగా చూస్తున్నావు కాబట్టి, ఆయన భరిస్తుంది కాబట్టి నువ్వు ఉంటున్నావే, అది అర్థం చేసుకో ఫస్ట్.
వాళ్ళు చెప్పు, ABCD చెప్పు
బాబా మా అమ్మనే అనుకున్నా, అక్క చెల్లెళ్ళకి అందానంత అంత వీళ్ళు మా
ABCD JKL.
అంతే.
సపోర్ట్ ఉన్నారు.
అల్లుళ్ళ నేను కేసుకొస్తారు.
ఆహా, అల్లుళ్ళు మంచోళ్ళు అయితే ఇంకే న్యాయానికి చెప్పాలి
XYZ R
కాదు కాదు, జరసేపు అయినాక బావని బయటికి పంపిద్దాం, కానీ అప్పుడు నేనే మంచిగా అంటావు కదా.
కదా. అమ్మా అట్లా ఏమన్నా నేను నాకు తెలియదా? అబ్బో ఎవరు ఎట్లా అంటారు నాకు తెలియదా?
ఊరికి పోయినాయా?
కొడుతుందా
ABCDEXYZ అయిపోయింది.
అంత?
అయిపోయిందా?
అవి ఊరికి
మధ్యలో ఊరికి పోయినా ఎప్పుడు వస్తాయిరా?
ఆ ఊరికి పోయినాయంట.
ఎల్లుండి వరకు ఆగాలి.
ఫోన్
ఎల్లుండి వరకు ఆగాలి.
ఎల్లుండి వరకు ఆగాల? ట్రైన్లు వస్తాయా బస్సులు వస్తాయా?
ఆటోలు వస్తాయి.
ఏబిసిడీలు ఎన్ని వస్తాయి?
ఆటో
ఆటోలా.
ఆటోలో.
డాన్స్ పెట్టు పిల్లలు ఒకసారి చూస్తారు.
మరి ఏ పెట్టినావు కదా?
చూడలే కదా,
చూడలేను.
ASH
చూద్దాం.
ఆకు ఏకు అంతా వస్తుందా?
ఆకు ఏకు
ఆకు ఎక్కువ అది కలిపి రేటింగ్ ఏం మనకు రాదు.
కాదే, నీ పిల్లలకి
ఊకో.
కాదు, అశ్విత యశ్వంత అని పేరు.
ఆకు ఏకు తప్ప ఇంకా ఏది రాదు.
అశ్వంత్ అశ్వంత్ ఏ సచ్చి.
ASH.
ఏమైందిరా
జ్యోతి జ్యోతి
పట్టుకో.
జ్యోతిక?
జ్యోతి జ్యోతి, తాళం తాళం
తాళం
అయిందారా?
ఇప్పుడే
ఇగో
ఇంకో
ఇనుపతికి.
దా.
నీ ఇట్లా చేస్తే పిల్లల్ని ఎక్కిరిస్తుంది అనుకున్నా.
నేను ఎక్కిరిస్తున్నాను అనుకుంటున్నా.
నేను అట్లనే అనుకుంటున్నా. కాలు రాయి, కాలు చాపమ్మా, కాలు రాయి,
పండ్లు కష్టపడియకు. నోట్లో ఏమన్నా పెట్టుర్రి.
కాలు రాయిరా.
అన్నా అన్నా
ఏం
అఖిల్, ఏ అఖిల్, అఖిల్,
అరే
పట్టుకో కాసేపు.
పిడిసి వస్తుందా రా ఇంకే?
ఫస్ట్ టైం ఇప్పుడే.
ఇప్పుడే ఫస్ట్ అఖిలన్నా.
అఖిల్, అరే
అన్నా.
అరే
ఏం కాదు, ఏం కాదు.
బాను బంద్ చేయరా జసేపు.
ఏ ఉండని, జర చల్లగాలి వస్తుంది, ఉండని.
చల్లగాలి వస్తుంది, దూరం పోయి పట్టేసుకో.
ఏ వీడియో తీయకు.
అన్నా అన్నా.
అరే అఖిల్, అఖిల్, అఖిల్ ఇటు చూడు.
అఖిలన్నా.
ఏ
ఏమన్నా
కొన్నాడుకున్నాడు చూడు.
కొబ్బరి బొండం తాగితే అట్లా కాదమ్మా.
అరే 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 అరే
ఏయ్ అరే అఖిల్, అఖిల్,
అరే ఏమైతుందిరా? ఏమైతుందిరా?
అఖిలన్నా.
అఖిల్,
అరే ఆగురా, ఆగు, ఆగు. డాక్టర్కి ఫోన్ చేయి, డాక్టర్కి ఫోన్ చేయి, డాక్టర్కి ఫోన్ చేయి, డాక్టర్కి ఫోన్ చేయి.
ఏయ్ అఖిల్, ఏమైతుందిరా?
తోలుకొస్తావా జ్యోతి? పోయి
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫస్ట్ ఫోన్ చేయి. పెద్దవాళ్ళకి ఫోన్ చేయరా ఒకసారి. రేయ్, అన్నా, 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 అన్నా.
ఏ అఖిల్, తాళం పట్టుకుని
తాళం పట్టుకొని పెట్టు,
నువ్వు పట్టుకో, ఇంకో
పట్టుకుని ఇనుపది పట్టుకుని.
అది పెట్టు.
అరే అరే ఇంకో సీట్.
ఏ అఖిల్, చేయరు భయపడుతున్నారు అట్లా చేస్తున్నాను.
అకి ఏమైతుందిరా?
ఏమైతుంది అఖిల్?
ఏమైతుందిరా? అకి
ఎదిగో.
అమ్మా చేయదు.
ఏం కాదు, పో నువ్వు.
ఏం కాదు, ఏం కాదు.
చేయి పట్టుకో, మా పట్టుకో, చేయి పట్టుకో.
అఖిల్,
నజీర్ నెంబర్ ఇది. నజీర్ నెంబరే.
నా ఫోన్ అడుగు.
ఏడుందా నీ ఫోన్?
ముందు తీసుకుంటే కానీ
ఈడుందంట
అగో ఇట్లా పట్టుకో, ఇట్లా ఏంటి తీసి పట్టుకో.
తోలుకరా వస్తావు జ్యోతి ఆడు పోయి.
అఖిల్, ఏయ్
అకి
ఏమైతుందిరా?
ఉంటాడా?
ఏమైతుంది ఇప్పుడు?
ఏమైతుందిరా?
ఉంటాడు.
ఏమైంది?
ఫోన్ చేయ ఒకసారి, ఆయన స్పాట్లో వస్తాడు, నువ్వు పోయి టైం వేస్ట్.
ఏమైతుంది?
గోళీలు వేసిండ్రా?
నా ఫోన్ ఇక్కడ జ్యోతి కదా నాన్న, నా ఫోన్
గోలు వేసుకుని ఇప్పటిదాకా మీకు తెలుస్తుంది అనుకున్నాడు. ఏమైందిరా?
ఫోన్ ఒకసారి.
ఏమైతుంది? ఏమైతుంది?
ఉంది ఉంది.
ఏమైతుంది? ఏమైతుంది?
చెయ్యి.
ఏమైతుంది?
స్విచ్ ఆఫ్ ఉంది అంటుంది.
తీసుకురా పో.
మళ్ళీ రెడీకి తీసుకోవాలన్నా లేకపోతే?
నిన్న మొన్న ఇట్నే చేసిందా?
లేదక్క. అఖిలన్న లేవన్నా.
అరే అట్లా అంటే చెల్లని భయపడుతురు. ఏమి
అఖిలన్న ఏమైంది?
ఏమైతుందిరా? ఆ? ఏమైంది ఏమైంది? ఆ? ఆ?
పళ్ళు వస్తలేవు ఒకసారి అది నోరు తెరువు.
ఆననికి వస్తలేదా? ఆను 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 ఆనరా.
ఆను ఆను
అరే నోరు తెరవడానికి వస్తలేనట్టుందిరా.
ఆనవను.
ఆను.
వస్తుంది వస్తుంది.
అవునారా? అవునా?
నోరు తెరవనికి వస్తలేదా?
మొన్న కూడా ఒక ఆయన ఇట్లా పడుతుంది, కొంచెం టైం పడుతుంది.
అదే అదే అవును.
ఇంకే కాలు చేతులు బాగా నీరసం అయిపోయినాయి కదా, అందుకు ఇట్లా అవుతున్నట్టుంది.
నీరసం అయిపోయి అట్లా అవుతుంది. ఆన్ ఆను ఆను.
వస్తుంది వస్తుంది.
వస్తుంది వస్తుంది.
మొన్న కూడా ఒక ఆయన పడిపోయింది, టైం పడుతుంది.
ఏమైతుందన్నా?
ఏం కదా, జస్ట్ గాబరా పడకు.
అన్నా ఏమైంది?
ఏమైతుందా?
ఇట్లా రోడ్ల మీద ఉన్న కూడా వస్తుంది.
అమ్మో చల్లగా చెమటలు వచ్చినాయి.
అదే అదే ఇగో ఇట్లా నిన్న మొన్న.
టవల్ తీసుకురా, టవల్ తీసుకురా.